అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. నారదా మీడియాకి స్వాగతం. బ్రిటన్లో ఉన్నటువంటి బ్యాంక్ ఆఫ్ లండన్లో భారత్ నిల్వ చేసినటువంటి బంగారంలో లక్ష కిలోలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముంబైకి తరలించింది. భారత్ దగ్గర మొత్తం ఎనిమిది వందల ఇరవై రెండు టన్నుల బంగారం ఉంది. ఆర్బీఐ ప్రతి సంవత్సరం బంగారం కొనుగోలు పెంచుకుంటూ వస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లో కొనుగోలు చేసినటువంటి బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ లండన్లో నిల్వ చేస్తూ ఉంది. దానికోసం ప్రతి సంవత్సరం కూడా కొంత రుసుము కూడా చెల్లిస్తూ ఉంది, కొంత ఫీజు కూడా బ్యాంక్ ఆఫ్ లండన్కి మన దేశం చెల్లిస్తూ ఉంది. తాజాగా రిజర్వ్ బ్యాంకు వంద టన్నుల బంగారాన్ని ముంబైకి తరలించింది. గత నాలుగు నెలలుగా వివిధ శాఖలతో సమన్వయం చేసుకుని ప్రత్యేకమైనటువంటి విమానంలో భారీ భద్రత మధ్య వంద టన్నుల బంగారం ముంబైకి చేర్చారు. ముంబై, నాగపూర్ మింట్లలో ఈ బంగారాన్ని నిల్వ చేస్తారు. ప్రస్తుత మార్కెట్ ధర ప్రకారం ఈ బంగారం విలువ ఏడు వేల నాలుగు వందల యాభై కోట్లు. బంగారం భారత్కి తరలించడం ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఏటా బ్యాంక్ ఆఫ్ లండన్కి చెల్లించేటువంటి ఫీజెస్ ఇంకా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఆర్బీఐ బంగారాన్ని విదేశాల్లో ఎందుకు నిల్వ చేస్తుంది అనే విషయాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రిజర్వ్ బ్యాంక్ విదేశాల్లో బంగారాన్ని నిల్వ చేయడానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. చారిత్రాత్మకంగా చూసుకున్నట్టయితే నైన్టీన్ నైన్టీ నైన్టీ వన్ మధ్యలో విదేశీ మారకద్రవ్య సంక్షోభ నివారణకి భారత్ తన బంగారు నిల్వల్లో కొంత భాగాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్కి తాకట్టు పెట్టి నాలుగు వందల ఐదు మిలియన్ డాలర్ల అప్పు తీసుకుంది. అయితే ఈ అప్పుని నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి మళ్ళీ భారత్ తిరిగి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్కి చెల్లించేసింది. అయితే అప్పటి అప్పుడు రవాణాలో ఉన్నటువంటి సమస్యలు వాటి రీత్యా బంగారాన్ని భారత్కి తరలించేదానికి ఆర్బీఐ వెనకడిగేసింది. ఇక్కడ విచిత్రం చూడండి, ఇక్కడి నుంచి ఇంగ్లాండ్కి తరలించడానికి ఏ ఇబ్బంది రాలా, కానీ అదే సంవత్సరం అదే బంగారాన్ని ఇంగ్లాండ్ నుంచి భారత్కి తరలించడానికి మాత్రం సాక్షాత్తు భారత ప్రభుత్వమే గడగడ వణికిపోయింది. Reserve reserve bank of India కూడా గడగడ వణికిపోయింది. అంతా కాంగ్రెస్ మాయ. అప్పుడున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, సరే మనం నమ్మాలి. ఓకే, కారణం ఏదైనా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మన బంగారాన్ని యూకేలోనే ఉంచాలని నిర్ణయించింది. వాళ్ళు చెప్తున్నటువంటి ఇంకొక కారణం ఏంటంటే, విదేశాల్లో నిల్వ చేసినటువంటి బంగారాన్ని సులభంగా ట్రేడింగ్ చేసుకునే అవకాశం ఉంటుందట.
ఎక్స్చేంజ్లు, లాభాల స్వీకరణ కూడా సులభంగా ఉంటుందట. దాంతో అప్పటి నుంచి మన దేశం అంతర్జాతీయ మార్కెట్ల నుంచి కొనుగోలు చేసినటువంటి బంగారాన్ని విదేశాల్లోనే నిల్వ చేయడం మొదలుపెట్టింది. అయితే విదేశాల్లో బంగారాన్ని నిల్వ చేయడం ప్రమాదకరమైనటువంటి విషయాన్ని ఆర్బీఐ ఇటీవలే గుర్తించింది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా దేశాల మధ్య ఏర్పడుతున్నటువంటి రాజకీయ ఉద్రిక్తతల సందర్భంలో, ఈ నేపథ్యంలో విదేశాల్లో బంగారం నిల్వలు అంత క్షేమం కాదని మన ఆర్బీఐ భావించింది. ఇటీవల ఉక్రెయిన్తో యుద్ధం జరి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి యూరోప్ కంట్రీస్ తమ బ్యాంకుల్లో నిల్వ ఉన్నటువంటి రష్యా ఆస్తుల్ని స్తంభింపజేయడాన్ని కూడా మన ఆర్బీఐ పరిగణనలోకి తీసుకున్నట్టుగా ఉంది. సో విదేశాల్లో నిల్వ ఉన్నటువంటి ఆస్తుల భద్రత పైన ఆందోళన చెందినటువంటి ఆర్బీఐ యూకే నుంచి బంగారాన్ని స్వదేశానికి తరలించేందుకు నిర్ణయం తీసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత భారత్ భారీగా తన బంగారం నిల్వల్ని తరలించినటువంటి సంఘటనల్లో ఇదొకటిగా పెద్దలు చెబుతున్నారు. పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నప్పుడు మన దేశంలో ఎన్నో గొప్ప ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చాడని కొందరు మేధావులు ఇప్పటికీ పత్రికల్లో, టీవీల్లో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద యథాశక్తి తెగ ఊదరగొడుతుంటారు కదా. దాన్ని నిజమని నమ్మేవాళ్ళు ఇప్పటికీ ఎంతో ఎంతోమంది ఉన్నారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పటి ప్రధాని పివి నరసింహారావు హయాంలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మన దేశంలో విదేశీ మారకపు నిల్వలు తగ్గిపోవడంతో పెద్ద మొత్తంలో బంగారాన్ని భారత్ విదేశాల్లో తాకట్టు పెట్టింది. అప్పట్లో దీనికోసం బంగారాన్ని బయట దేశాలకు తరలించారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి మన దేశం విదేశీ వాల్టుల్లో ఉన్నట్టు సుదీర్ఘకాలంగా నిల్వ ఉంచినటువంటి బంగారాన్ని స్వదేశానికి తరలించింది. అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మన దేశం దగ్గర బంగారం నిల్వలు ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఆరు మెట్రిక్ టన్నులు పెరిగాయి. అంటే ఈ ఒక్క ఏడాదిలో twenty three twenty four financial ఇయర్లో ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఆరు మెట్రిక్ టన్నుల బంగారం నిల్వలు మన దేశంలో పెరిగాయి. ఆ విధంగా పెరిగినటువంటి నిల్వలు ఇప్పుడు ఎనిమిది వందల ఎనభై రెండు మెట్రిక్ టన్నులకి చేరాయి. దీంట్లో చాలా భాగాన్ని మన దేశం విదేశాల్లోనే నిల్వ చేసింది. ఇతర దేశాల తరహాలోనే బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వద్ద కూడా భారత్ మన దగ్గర ఉన్నటువంటి నిల్వల్లో కొంత భాగాన్ని, బంగారపు నిల్వల్లో కొంత భాగాన్ని అక్కడ ఉంచింది. తాజాగా బ్రిటన్ నుంచి మన దేశానికి తరలించినటువంటి ఈ వంద మెట్రిక్ టన్నులతో కలిపితే మన దేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి బంగారపు నిల్వలు నాలుగు వందల ఎనిమిది మెట్రిక్ టన్నులకి చేరుకున్నాయి. తద్వారా దేశీయంగా, అంతర్జాతీయంగా భారత్ బంగారం నిల్వలు ఇంచుమించుగా రెండు ఈక్వల్ అయినాయి అనమాట. అంటే విదేశాల్లో ఉన్నటువంటి బంగారం నిల్వలు అట్లాగే మన దేశంలో ఉన్నటువంటి బంగారం నిల్వలు రెండు సమాన స్థాయిలకి చేరుకున్నట్టుగా అయింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా విడుదల చేసినటువంటి వార్షిక నివేదికలో భారత్లో మూడు వందల ఎనిమిది మెట్రిక్ టన్నుల బంగారం నిల్వలుని నోట్ల జారీ కోసం పక్కన పెట్టినట్టుగా వెల్లడించింది. అంటే మనం మనం ఏదైతే కరెన్సీ రిలీజ్ చేస్తుందో, కొత్తగా కరెన్సీ ముద్రించేటువంటి కరెన్సీ కానివ్వండి, వీటి కోసం మూడు వందల ఎనిమిది మెట్రిక్ టన్నుల బంగారాన్ని మన రిజర్వ్ బ్యాంక్ పక్కన పెట్టింది. అట్లాగే మరో వంద పాయింట్ రెండు ఎనిమిది టన్నుల బంగారాన్ని బ్యాంకింగ్ విభాగ ఆస్తులుగా ఉంచారు. సో విదేశాల్లో నాలుగు వందల పదమూడు పాయింట్ ఏడు తొమ్మిది మెట్రిక్ టన్నుల నిల్వలు ఉన్నాయి. విదేశాల్లో నిల్వలని క్రమంగా తగ్గించుకుంటూ వచ్చి దేశీయంగా మన నిల్ మన నిల్వలని పెంచుకోవాలనేటువంటి నిర్ణయాన్ని ఆర్బీఐ తీసుకున్నట్టుగా వర్గాలు చెబుతున్నాయి. అంటే అక్కడ ఉన్నటువంటి మొత్తం బంగారాన్ని మన దేశానికి తీసుకొచ్చి మొత్తం మన దేశంలోనే నిల్వ చేసుకోవాలంటే ఆలోచన ఆర్బీఐ చేస్తున్నట్టుగా ఉంది. సో ఇందువల్ల ఓవరాల్గా మన బంగారాన్ని విదేశాల్లో భద్రపరిచేదానికి మనం చెల్లించేటువంటి ఛార్జెస్ అన్నీ కూడా తగ్గిపోయేదానికి కూడా అవకాశం ఏర్పడుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి అందుబాటులో ఉన్నటువంటి నిల్వల్ని దేశీయంగా బంగారం ధరల్ని కంట్రోల్ చేసేదానికి ఆర్బీఐ ఉపయోగించుకోవచ్చని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా గోల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అంటే జీఈటీఎఫ్ వంటి పెట్టుబడి సాధనాలకు అధిక డిమాండ్ ఏర్పడేలాగా చేయవచ్చనని కూడా పేర్కొంటున్నారు. అంతేకాదు, దేశీయంగా పెద్ద మొత్తంలో బంగారం నిల్వలు కనుక అందుబాటులో ఉంటే స్థానిక బులియన్ మార్కెట్ కూడా ఇది స్ట్రెంగ్తన్ చేసేదానికి ఉపయోగపడుతుందని అంటున్నారు. కాబట్టి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల సానుకూల ఫలితాలు ఏర్పడి దేశం పురోభివృద్ధి సాధిస్తే మనకు అంతే చాలు కదా. కాబట్టి అంతకంటే మనకి ఇంకేం కావాలి? భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.